సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
సార్, మీ యాక్టింగ్ విషయానికి వస్తే నాకు బాగా చాలా బాగుంది మీ సినిమా. అంటే అంతకుముందు మీరు చిన్న చిన్న వేషాలు, మంచి వేషాలు వేసినా కూడా అంత బ్రేక్ రాలేదు, చాలా బాగుంది తోటి వచ్చింది. అప్పుడు నాకు తెలిసి బాగా గుర్తు, chiranjeevi గారు మీకు పర్సనల్గా కాల్ చేసి అభినందించారు. అదొకసారి చెప్పండి, అంటే అంత అప్లాజ్ మీకు వచ్చింది, అంత పెద్ద మనిషి నుంచి మీకు కాల్ వచ్చినట్టు నాకు గుర్తు, అదొకసారి చెప్పండి.
అంటే అది ఈవీవి గారు తీసుకెళ్ళేవారు సరదాగా, chiranjeevi గారి దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకోండి, ఆయన కూడా వచ్చి చేసి, నాకు భయం వెళ్ళడం ఆయన దగ్గరికి. అంతకుముందు హిట్లర్ నేను రాసి ఉండొచ్చు, కానీ వెళ్ళడానికి కొంచెం నేను ఏమనుకుంటారో ఏంటో, ఓవర్ యాక్షన్లో ఉంటుందో, ఇవన్నీ లెక్కలు, భయాలు, ఎవరెవరిని అప్రోచ్ అయ్యి లోపలికి వెళ్ళాలో ఇవన్నీ ఉండి డిస్కరేజ్ అయ్యేవాడిని. ఈవీవి గారు ఉండడంతో ఆయనే ప్రోగ్రామ్ అంతా సెట్ చేసి కలిపేవారు. వెళ్ళడంతో ఎంత స్పందించారంటే ఆయన, అల్బీ గొప్ప బ్రేక్ కదా, ఏమనుకుంటున్నారు, ఫర్దర్ సినిమాలు కూడా ఇదే ట్రెండ్ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారా? లేదు సార్, నాకు సినిమా సినిమాకి మార్చాలని ఉంది. మారిస్తే జనం యాక్సెప్ట్ చేయరేమో, ఒక ట్రెండ్ తోటి మీరు అలాగ దూసుకొచ్చారు కదా, మారిస్తే జనం అంత సినిమా సినిమాకి మార్చడం కరెక్ట్ కాదేమో. కానీ మరి దాంతో కంటిన్యూ అవ్వడం కూడా నాకు అదే భయం అండి, అంత ఇష్టం ఉండదు.
మొనాటిని
నేను స్టేజ్ నుంచి వచ్చాను, రకరకాలు చేయాలని కోరుకుంటుందండి. మరి మీరు అన్నట్టు యాక్సెప్ట్ చేస్తారో చేయరో కూడా నాకు తెలియదు. చూద్దాం, కొన్నింటికి Let time decide, కాలం నిర్ణయిస్తుంది అని ఆయన అప్పట్లో ఇంట్లో కూడా అనేవారు.
కాలమే.
నాకు కొందరు చెప్తుంటే గిలిగింతగా ఉండేది. ఇంట్లో కూడా భాష మాట్లాడతారు chiranjeevi గారు సరదాగా ఎంటర్టైన్మెంట్కి. తొందరగా టిఫిన్ పెట్టండి, అవతల మాకు షూటింగ్కి టైం అయింది ఎలా అంటుంటారు అని చెప్తుంటే, ఆయన ఏంటి నన్ను ఇమిటేట్ చేయడం ఏంటి ఇది. అలాగే తర్వాత మృగరాజుల వేషం వేశాను. నాకు ఇది చిన్న ఒళ్ళంతా మేకప్, ఆటవికుడు, చిన్న గోచిది ఇది తప్ప మొలగొడ్డ తప్ప ఉండేది కాదు. ఇదంతా మేకప్, ఇదంతా విగ్, ఇదంతా ముక్కు, ఇవన్నీ. ఆయన అక్కడ షార్ట్ గ్యాప్లో అక్కడ కూర్చునేవారు, నేను ఇక్కడ ఎక్కడో ఇలా కూర్చునేవాడిని. కొంచెం దగ్గరకు వచ్చి కూర్చో, చాలా దూరంగా ఏం కూర్చోక్కర్లేదు, మేము ఏం ముట్టుకోకూడని వాళ్ళం ఏం కాదు. ఏ బాబాయ్ సార్ అంటే మీకు డిస్టర్బెన్స్ అని ఎల్బి కొంచెం ఒళ్ళు చేసినట్టున్నావు,
హ్మ్.
కొంచెం ఒక తొలం సార్, దాన్ని సక్సెస్ ఒళ్ళు అంటారులే.
<chuckles> హ్మ్.
అదే దగ్గరికి వచ్చి కూర్చోమనమే గొప్ప అంటే అభినందించడం.
ఆ!
వాళ్ళు వాళ్ళ వాళ్ళతో పోలిస్తే మన మన రికార్డు ఎంత, వాళ్ళు అభినందిస్తుంటే మనకి అదేదో ఫిలింఫేర్ ఆస్కార్ అవార్డు అందుకుంటున్నట్టుగా అలా కదా.
అవును. అదే.
అలాగే అప్పుడు మృగరాజు అప్పుడు అనేవారు. మరి నేను ఇప్పుడు ఇలా ఆయన డిస్కషన్స్కి వెళ్ళినప్పుడల్లా నా క్యారెక్టర్ ఎలా డెవలప్ అవుతుందని ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేవాట. ఎల్బి ఏమంటాడు మరి ఈ సినిమాలో, ఈ సీన్లో,
హ్మ్.
ఎంత అదృష్టం, ఎంత భాగ్యం అది. తర్వాత తర్వాత కూడా స్టాలిన్ సినిమాలో నేను ఆ వేషం ఇంకెవరైనా అనేది ప్రతి షెడ్యూల్కి డిస్కషన్ అట.
ఓకే.
Chiranjeevi గారు ఇలా చిటికిన వెళ్తూ వంద మందిని లేపేయగల Megastar, ఆయనే ఆపదల్లో ఉంటే ఆయన్ని ఎవరు హెల్ప్ చేయాలి, అది చాలా టిపికల్,
అదే.
ఎవరు చేయాలి దానికి మళ్ళీ ఒక రజనీకాంత్ రావాలా, లేకపోతే ఎవడు పడితే వాడు వేసేయచ్చా, ఎవడు పడితే వాడు ఎవడు, అది ప్రతిసారి డిస్కషన్లో ఉండేదట. నాకు ప్రతి షెడ్యూల్కి డేట్లు వస్తూ ఉండేవి. ఈ షెడ్యూల్లో మీది లేదండి, నెక్స్ట్ షెడ్యూల్ అనేవారు. అంటే వాళ్ళు అలాగా కరెక్ట్ కదా, చాలా టిపికల్ అది నిర్ణయం తీసుకోవడం చిన్న విషయం, అది ఇంపార్టెంట్ విషయం.
అదే అదే.
చివరికి లాస్ట్ షెడ్యూల్లో నాకు వచ్చింది డేటు. అప్పుడు షార్ట్గా ఆయన వచ్చారు, మేమందరూ గెటప్స్లో రెడీగా ఉన్నాం. వస్తూనే నన్ను ఎల్బీ కంగ్రాచులేషన్స్. ఆయనకి తెలియట్లేదు తమిళ డైరెక్టర్ ఆయన చాలా బాగుంది చూశారు, కమెడియన్ నా megastar ని నా హీరోని కాపాడడం ఏంటి అని అనుకుంటున్నారు. కాదయ్యా, ఆయనకి అమ్మ ఒకటో తారీఖు క్యాసెట్ ఇవ్వండి, ఆయన lb sriram కమెడియన్ కాదు క్యారెక్టర్ ఆర్టిస్టు అని చెప్పానంటే ఇంత కళ్ళు అలా
హ్మ్. ఆ!
అలా చెప్తుంటే నాకు
<chuckles>
అవన్నీ. అలాగే Chiranjeevi గారితో కూడా మంచి మంచి అనుభవాలు.
హ్మ్.
హిట్లర్కి రాసినప్పుడు అన్నీ చూజీగా పెట్టుకున్నారు. ఆయనకు గ్యాప్ తర్వాత మళ్ళీ చేస్తున్న ఒక డిఫరెంట్ సినిమా అది, ఫ్యామిలీ ఓరియంటెడ్, అది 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 ప్రతిదీ ఎవరైతే కరెక్ట్ అని అలా అనుకుని పెట్టుకుని డైలాగ్ రైటర్ ఎవరంటే నా పేరు వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది.
హ్మ్. హ్మ్.
పెట్టుకున్నారు. నాకేంటంటే Chiranjeevi గారి దగ్గర ఏ టెక్నీషియన్ అయినా ఎరగదీసేయాలని కదా వెయిట్ చేస్తూ ఉంటాడు. ఒక సాంగ్ అంటే డ్యాన్స్ మాస్టర్లు అలర్ట్గా ఉంటారు, ఒక ఫైట్ అంటే ఫైట్ మాస్టర్లు అలర్ట్గా ఉంటారు, డైలాగ్స్ అంటే డైలాగ్ రైటర్ అలర్ట్గా ఉంటాడు, స్టోరీ అంటే ఎలాంటి సీన్లు వేయాలని కథా రచయిత ఇదిగా ఉంటాడు, డైరెక్టర్ అంటే ఎలాంటి షార్ట్ కెమెరామెన్ అయితే ఎలా ఎంత అందంగా అయింది, ఇవన్నీ అందరికీ ఛాలెంజ్లు కదా టార్గెట్.
అవును. అవును.
అలాగా రీములకు రీములు రాసేయాలనుకుంటాడు ఆయన. కానీ నాకు ఒక పెద్ద మనిషి ఆయన, ఐదుగురు చెల్లెళ్ళకి అన్న, హిట్లర్, అంతర్దృష్టిలో చండశాసనుడు, ఎక్కువ మాట్లాడు, కంటి చూపుతో ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి, భావం చెప్పాలి. అలాంటి క్యారెక్టర్కి ఏం రాయాలి, ఏం రాసినా కూడా బాబోయ్ ఎంత రాస్తే కొట్టేస్తారు కూడా అనుకుంటూ ఏం రాయాలి, బాబా ఇలా వచ్చింది అంటే అగ్ని పరీక్షలాగా కుమ్మేద్దాం, రకరకాలుగా ఇది చేద్దాం, అసలు మేనరిజం సెట్ అవ్వట్లేదు ఏంటి, ఏం పెడితే బాగుంటుంది ఇలా అనుకోవడంలో ముందేంటి ఈ డైలాగ్ అంటే ఎలా ఉంటుంది, అంత వద్దు, పోనీ ఎలా అంటే ఇది చాలు,
హ్మ్.
అంతొద్దు ఇది చాలు, అంత ఇది చాలు, ఇదే మేనరిజం అయితే ఎలా ఉంటుంది, ఓ దాని మీద ఏదైనా అప్లై చేసి చూద్దాం ఓ డైలాగ్ మీద. రాజేంద్ర ప్రసాద్ ఆయన విష్ చేస్తాడు, ఎలా బావా బాగున్నావా అంటాడు.
హ్మ్.
అంతొద్దు, ఏం బావా బాగున్నావా, ఇది చాలు అంటే ఆయనతో ఆయన ఎలా అంటాడో కొంచెం క్షణం ఊహించుకుని అప్లై చేస్తే తమాషాగా ఉంది అనిపించి రాసి చూసి రీడింగ్ అప్పుడు వినిపించాం, బాగుంది అన్నారు.
ఇది చాలు. ఓకే.
కానీ అది ఏదో తిరుపతి లడ్డూలు ఆ సినిమా మొత్తంలో ఐదు సార్లు ఆరు సార్లు వాడాం అంతే. అది ఎక్కువ మేనరిజం ఉంది కదా అని ఎక్కడ పడితే అక్కడ అక్క లేకుండా ఓ సినిమాలో మేనరిజం అని ఒక డైరెక్టర్ అన్నారు నన్ను,
హ్మ్. హ్మ్.
ఎల్బి బాగుందా ఆ మేనరిజం, కాకపోతే జీడిపప్పు ఎక్కువైంది అన్నాడు. అంటే మేనరిజం ఎక్కువ వాడేసేవారు, అలాగా ఉప్మా కంటే జీడిపప్పు ఎక్కువైంది అన్నట్టుగా.
ఆ! అదే. <chuckles>
అలాగే ఎక్కువ వాడకూడదు, అంత వద్దు, మళ్ళీ వాడడంలో కూడా అంత వద్దు, ఇది చాలనే స్పృహలో ఉండి లిమిటెడ్గా వాడేదాన్ని.
యాహ్!
అది బాగా పాపులర్ అయింది. అలాగా ఆ సీన్ రాసినప్పుడు ఫస్ట్ డే షూటింగ్ అప్పుడు సాగర్ గెస్ట్ హౌస్ అక్కడ గండిపేట దగ్గర ఆయన షూటింగు, ఆ లొకేషన్ అది.
హ్మ్.
నేను డైలాగ్ రైటర్గా నేను వెళ్ళి కూర్చుని ఆయనకి చెప్పాను, ఇంకా షార్ట్ మొదలవ్వాలి, ఆ గ్యాప్లో ఆయనతో మాట్లాడుతూ అన్నాను, అదేనండి మీ దగ్గర అవకాశం వచ్చిందన్న ఆనందాన్ని డైలాగులు రిస్ట్రిక్టెడ్ అయిపోవడం, రాయ తక్కువ రాయాలనేయడం అదేదో కాళ్ళకి సంకెళ్ళు వేసేసి ఒలింపిక్స్ గేమ్లో పరుగు పందెంలో పరిగెట్టమన్నట్టు అయిపోయిందండి.
హ్మ్.
ఈసారి జంధ్యాల గారు అన్నారు, మాటల రచయితకు అన్నిటికంటే కష్టం మాటలు రాయడం కాదు, రాయకుండా ఉండడం అని. అలా ఉందండి ఇప్పుడు నా పరిస్థితి. అంటే ప్రతిదానికి ఆయన కళ్ళే కదా, మరి అదే ఛాలెంజ్ కదా.
హ్మ్.
మంచి మాట అన్నారు కదా జంధ్యాల గారు. అంటే అలాగే ప్రయత్నించడంలో ఇలా ఇలా స్క్రిప్ట్ ఎలా వచ్చింది అని అంటే ప్రతిదీ కూడా ఆచితూచి ఇలా కొంచెం ఎక్కువైంది తీసేసి అలా కలిపి అలా నీకు తెలిసే ఉంటుంది అప్పుడు అప్పుడు అంత కష్టపడే ఆచితూచిలో ఒక సీను అప్పగింతలు.
హ్మ్. యాహ్! యాహ్!
ఇందాక మా అమ్మాయి అప్పగింతల గురించి అడుగు, Chiranjeevi గారు చెల్లెళ్ళ చెల్లెలకి అప్పగింతలు పెట్టాలి.
హ్మ్.
ఐదుగురు ఐదుగురు చెల్లెళ్ళు ఆయనకి.
అవును.
పెద్ద చెల్లెలు కలెక్టర్ నుంచి చేద్దాం అనుకున్నాడు, ఏదో డిస్టర్బెన్స్ జరిగి ఒకడికి ఇష్టం లేని సంబంధం చేయాల్సి వస్తుంది. చాలా తక్కువ సంబంధం
అవును.
చేయాల్సి వస్తే మిగతా నలుగురు యాజిటేట్ చేస్తారు. అంటే ఆ పెద్ద చెల్లిని వాడెవడో ఒక క్యారెక్టర్ పాడు చేస్తాడు, లెక్చరర్ ఎవడు.
అవును.
ఆ పాడు చేసినప్పుడు ఇంకా అక్కడే ఇచ్చి చేయాల్సి వస్తుంది. మిగతా నలుగురు చెల్లెల దగ్గరికి రహస్యంగా ఉంచాల్సి వస్తుంది. అది అసలే అన్నయ్య అంటే కోపం, తెక్కగా ఉంటాడు, ఏది హిట్లర్గా బిహేవ్ చేస్తాడు, ఇవన్నీ అని మనస్తాపాలు ఉంటుంటాయి వాళ్ళకి, మిస్అండర్స్టాండింగ్స్. అప్పుడు ఈ పెళ్ళి కూడా ఎలా చేస్తున్నాడంటే వాళ్ళు రివోల్ట్ అయిపోతారు. పెద్ద కబుర్లు చెప్పాడు, కలెక్టర్ ఇచ్చి చేస్తాను ఇది అది అని అన్నాడు, చూస్తే ఇలాంటి సంబంధం చేసాడు, ఇవన్నీ అని వాళ్ళు ఇంచుమించుగా అట్ రెవల్యూషనరీగా ఉంటారు.
యాహ్!
అప్పుడు పెళ్ళి అయిపోయింది, తాళి కట్టించి Chiranjeevi గారు బయట ఇలా కూర్చొని ఉంటారు. అప్పగింతల సీన్ ఇది నేను రాయాలి, నాకు ఇలా రాయి అలా రాయి, నేను నాకు సంకెళ్ళు వేయలేదు.
అదే.
నా అదృష్టం నా డైరెక్టర్ ముత్యాల సుబ్బయ్య గారు, నా ముఖ్యంగా మా ఎడిటర్ మోహన్ గారు, ప్రొడ్యూసర్.
అవును.
ఆయన ఏ రోజు సీన్లు ఆ రోజు వింటూ ఉండేవాడు. పామ్గ్రోలో హోటల్లో రూమ్లో కూర్చోబెట్టి రాయించి ఒక్క సీనే రాస్తే ఒక్క సీనే, ఏడెనిమిది సీన్లు రాస్తే ఏడెనిమిది సీన్లు, అట్లా రోజు వినాలి. అదే అయింది. ఇప్పుడు అప్పగింతల సీన్ ఏమైనా డిఫరెంట్గా రాద్దాం, ఏదైనా కొత్తగా ఉండాలని తపన.
హ్మ్.
నేను స్టోరీ రైటర్ని కాకపోయినా కూడా వాళ్ళు రాసిన వాళ్ళ అప్పగింతలది ఏమన్నా స్టోరీలో అది రీమేక్ కాబట్టి అక్కడేదో ఉండి ఉంటుంది, అదే రాస్తే నేనెందుకు, నా నా గొప్పతనం ఏంటి, నేను ప్రూవ్ చేసుకోవాలి కదా అని కొత్తగా రాయాలి.
అవును.
అప్పగింతలు అంటే జనరల్గా తల్లిదండ్రులు బిడ్డకు పెడతారు, జాగ్రత్త అమ్మ, అత్తగారి దగ్గర జాగ్రత్తగా ఏ మాట అన్నా పట్టించుకోకు, నీ మొగుడు కోపంతో ఏమన్నా పట్టించుకోకు, కష్టపడి పని చేయమ్మా, మనసు పుట్టిల్లు కాదు అది అత్తారిల్లు, కష్టపడాలమ్మా ఆడబిడ్డలో పుట్టినందుకు, ఇలా అప్పగింతలు అప్పగిస్తుంటారు. అప్పగింతలు అంటే ఈ అమ్మాయిని వాళ్ళకి అప్పగించడం, వాళ్ళే అమ్మాయి ఇంకా నీకు దైవాలు ఎలా అప్పగిస్తారు.
అదే.
అది వీళ్ళు ఎక్కువ మాట్లాడతారు, ఆ అమ్మాయి కంట తడితోటో లేకపోతే ఒక ఇదితోటో ఉంటుంది.
హ్మ్.
జనరల్గా అప్పగింతల సీన్ రివర్స్ చేస్తే అలా ఉంటుంది.
అవును.
ఈయన తక్కువ మాట్లాడతాడు కదా, ఇంత మాట్లాడకూడదు కదా. రివర్స్ ఎలా చేయొచ్చు ఈయన తక్కువ మాట్లాడాలంటే? చెల్లెల చేత మాట్లాడిస్తే చెల్లెలు అన్నయ్యకి అప్పగింతలు పెడుతుంది, అన్నయ్యకి చెల్లెళ్ళని అప్పగింతలు పెడుతుంది.
అవును.
అన్నయ్య చెల్లెళ్ళు అమాయకులు అన్నయ్య, రాసి చూద్దాం ఎలా వస్తుందని ట్రై చేశాను. వాళ్ళ అమాయకులు, వాళ్ళకి నిజం తెలియదు కదా, అందుకని వాళ్ళు అలా కోపంతో ఉన్నారు. వాళ్ళ మీద కోపపడకు అన్నయ్య, నేను నాకు ఏది యోగ్యం అదే నా సంబంధం అయ్యింది, నేను వెళ్ళిపోతాను, నా గురించి నువ్వు బాధపడకు, చెల్లెల్ని జాగ్రత్తగా చూసుకో, నాకే దిగులు లేదు, నేను బాగా నడుచుకుంటాను. ఇలా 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 రెండు పేజీల సీన్ అంటే పేజీ ముప్పావు అమ్మాయి చేత మాట్లాడించామండి.
ఓకే.
Chiranjeevi గారి సీన్ అది, అప్పగింతలు ప్రయోగం ఆయన మీద, తొళ్ళలు చేస్తారు కదా తేడా వస్తే. అందుకని చూద్దాం రాసి చూస్తే అన్నీ చెప్తాను చెప్తాను చెప్తుంది, అన్నీ వింటున్నాడు వింటున్నాడు. చివరిలో వెళ్ళొస్తానన్నయ్య, మధ్యలో రెండు మూడు సార్లు వెళ్ళొస్తానయ్య, చివరిలో మళ్ళీ వెళ్ళొస్తానన్నయ్య. అలాగమ్మా, అక్కడ ఎవరైనా మీ అన్నయ్య నీకేం పెట్టాడమ్మా అని అడిగితే చిన్నప్పటి నుంచి ఎన్నో ఆశలు పెట్టాడని చెప్పు, చివరికి ఎంత కష్టం పెట్టాడని చెప్పు, వెళ్ళరామ్మా అంతే.
యాహ్!
రెండున్నర లైన్లో ఎంత వచ్చింది.
యెస్.
ఆ సాయంత్రం మొత్తం డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరూ అసిస్టెంట్ డైరెక్టర్లు వాళ్ళు, మీరు ఉండి ఉండాల్సిందండి వేళ సెట్లోను, ఎంత పొగిడారు Chiranjeevi గారు,
హ్మ్.
నేను హీరో నాకు డైలాగ్ లేదేంటి అంటారు జనరల్గా ఎవరైనా అయితే. ఆయన కొత్తగా రాసాడు భలే ఉందని, రెండు లైన్లు స్కేల్తో కొలవడం కాదయ్యా డైలాగులు అంటే, రెండు డైలాగ్ రెండు లైన్లు ఎంత బాగా రాశాడు, రివర్స్ చేసి అమ్మాయి చేత మాట్లాడించాడు, ఎంత మెచ్చుకున్నారు ఒకసారి. అంటే ఇవన్నీ నాకు అలాగే నాకు హాస్యానందం అని నా మీద ఒక ప్రత్యేక సంచికి వచ్చింది.
యాహ్! అవును.
అందులో ఒక ఆర్టికల్ రాసి ఒక పేజీ రాయమని రిక్వెస్ట్ చేస్తే, పేజీ రాలేదు, అభినందనలు రాయమంటే ఫుల్ పేజీ రాసి ఆయన ఎంత ప్రతి లైన్ ఎంత గొప్పగా రాశాడు ఆయన నా గురించి.
అవును. రాశారు.
ఇలాంటి నటులను పరిశ్రమ బాగా వాడుకోవాలి, ఇది అది అది అని నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను అంటూ, L B more than an actor, good writer, అన్నీ అందులో ఏదో లై నింపడం కాదు, ప్రతిదానికి అయిందైన ఒక బాణీలో.
యాహ్! యాహ్!
ఇవన్నీ నాకు గుండెల్లో పట్టం కట్టించుకునే అనుభవాలు.
యాహ్! యాహ్!